మోహన్, నన్ను షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర డ్రాప్ చేయి. నువ్వు నర్సింగ్ హోంకి వెళ్ళు, డ్రెస్అప్ అవుతూ అంది సుప్రియ. అలాగే, త్వరగా కాని, అవతల బోల్డు పనులున్నాయి, సిగరెట్ వెలిగించుకుంటూ చెప్పాడు మోహన్. హే, ఇదెప్పటి నుంచి అలవాటు? అలవాట పాడా, బోరు కొడుతుంటే ఏం తోచక సిగరెట్ కాల్చడమే, అంకుల్కి తెలీదు. భయపడకు, నేను చెప్పను, నవ్వుతూ అంది. నువ్వు చాలా మంచి అమ్మాయివని నాకు తెలుసు, ఇంక బయలుదేరు. సిగరెట్ యాస్ట్రేలో కుక్కి వెలుపలికి నడిచాడు మోహన్. కారు బయలుదేరింది. మోహన్, నేను సునీత వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేస్తుంటాను, భోజనానికి అక్కడికొచ్చేయ్. అలాగే, తొందరపడి నీ గుంపును వెంటేసుకుని ఎక్కడికి బయలుదేరకు. ఏయ్, ఏంటి నీ ఉద్దేశం? చిరుకోపంతో అంది సుప్రియ. ఏముంది, ఆ సునీత ఎలాంటిదో నాకు తెలీదా? నిన్ను చూస్తే చాలు అన్ని సినిమా థియేటర్స్ని కాంట్రాక్ట్ తీసుకుంటుంది, నవ్వాడు మోహన్. అమరేంద్ర తమ్ముడు లాయర్ విజయేంద్ర కూతురు Sunitha Supriya classmate, best friend కూడా. సునీతగాక మరో అరడజను మంది ఉన్నారు సుప్రియకు క్లోజ్ ఫ్రెండ్స్. మోహన్కు అందరూ తెలుసు. షాపింగ్ కాంప్లెక్స్ ముందు ఆగింది కారు. సుప్రియ కారులోంచి దిగేసరికి సునీత ఫియట్తో సహా రెడీగా ఉందక్కడ. Hi Supri, how are you? Suni, బాగున్నావా? నా బాగుకేం గాని గురుడు ఏమంటున్నాడు? వెళ్ళిపోయాడే, వెళుతున్న మోహన్ని చూస్తూ అంది సునీత. సునీత ఎంత అల్లరమ్మాయి అయింది వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో అందరికీ తెలుసు. ఆ గొడవ ఎప్పుడూ ఉన్నదే, పదవే వెళదాం, కొన్ని మేకప్ మెటీరియల్స్ కావాలి, షాపులోనికి దారి తీస్తూ అంది Supriya. Okay okay, let us move. చలాకీ గుర్రాల్లాంటి అందమైన ఆ యువతుల్ని చాలామంది కళ్ళప్పగించి చూస్తున్నారు. ఆ విషయం వీళ్లకు తెలుసు. అయినా పట్టించుకోవడం వాళ్ళకు అలవాట్లేదు. అరగంట తర్వాత సుప్రియ, సునీత షాపింగ్ ముగించుకుని కారులో సునీత ఇంటికి బయలుదేరారు. షాపు కాంప్లెక్స్ ముందు వీళ్ళని గమనించారు కొంతమంది చనిపోయిన ధనపతి బాబు మనుషులు. తమ యజమాని చావుకు వాస్తవంలో కారణం సుప్రియ అని వారి అనుమానం. చాలా రోజుల తర్వాత సిటీలో ఎదురుపడ్డంతో వారి ఆవేశానికి అవధులు లేకపోయాయి. మరో ట్యాక్సీలో బయలుదేరారు ఆ చోట్లోంచి. రేయ్, వీలైతే ఇద్దరిని వదలకూడదు. వారందరూ దుర్మార్గులే, ఎంతటి దారుణం చేయడానికైనా వెనుకంజ వేయరు. ముందు ఫియట్ వెళుతోంది వేగంగా, వెనుక ట్యాక్సీ. రేయ్, స్పీడ్ పెంచుబే, డ్రైవర్ని కమాండ్ చేశాడు ఒక వ్యక్తి. ఆ నలుగురు విషయం తెలిసిన ట్యాక్సీ డ్రైవర్ ఏమీ మాట్లాడలేదు. ఎక్కడో ఉన్న కిన్నెర ఆత్మ సుప్రియ సునీతలకు ఎదురవబోతున్న ప్రమాదాన్ని గ్రహించింది. వెంటనే శూన్యంలో గాల్లో కలిసిపోయి చాలా వేగంగా దూసుకుని రాసాగింది. ఐదు నిమిషాలు గడిచిపోయాయి. నెమ్మదిగా నిద్రొస్తున్నట్లు, ఏదో తనను ఓ విధమైన మత్తు ఆవహిస్తున్నట్లు అనిపించింది సుప్రియకు. సీట్లో వెనక్కి వాలింది అలాగే. ఏ సుప్రి, ఏంటే నిద్రపోతున్నావా? ఆశ్చర్యంగా అడిగింది సునీత. జవాబివ్వలేదు సుప్రియ. కళ్ళు మూసుకుంది మౌనంగా. అప్పుడు లోపలికి దూసుకొచ్చింది కిన్నెర ఆత్మ. సుప్రియ శరీరంలో ప్రవేశించింది.
నెమ్మదిగా సుషుప్తావస్థలోంచి లేచే దివ్య కాంతలా కళ్ళు తెరిచింది. వెనక వేగంగా దూసుకొస్తున్న టాక్సీ వైపు చాలా క్రూరంగా చూసింది. ఏంటే అలా ఉన్నావు? మౌనంగా చూసింది సునీత వైపు. సునీత, కారును ఎడంవైపు తిప్పు. ఉలిక్కిపడింది సునీత. ఆ కంఠస్వరంలో ఏదో మార్పును పసిగట్టింది. ఎడంవైపు రోడ్లోంచి వెళితే చాలా ట్రాఫిక్లో వెళ్ళాలి. సహజంగా ట్రాఫిక్ అంటే సుప్రియకి ఇష్టం ఉండదు. అలాంటిది ఏ కారణంతో ఆ రూట్లో వెళ్ళమంటుందో ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు సుప్రియకు. లెఫ్ట్ కట్ అయింది ఫియట్. టాక్సీ కూడా అటే టర్న్ అయింది. సునీత, మన వెనక ఒక టాక్సీ వస్తోంది, గమనించావా? ఆశ్చర్యంగా అప్పుడు చూసింది రియర్ వ్యూ మిర్రర్లో సునీత. ఎవరో నలుగురు వ్యక్తులున్నారు ఆ టాక్సీలో. ఎవరు వాళ్ళు సుప్రి? చనిపోయిన ధనపతి బాబు మనుషులు. నన్ను ఏదో చెయ్యాలని బయలుదేరారు. అందుకు నేను బాధపడ్డం లేదు. కానీ ఏ పాపం తెలియని నిన్ను నిన్ను కూడా చూడు, వాళ్ళ గతి ఏమవుతుందో. ఏంటే, ఏం చేయబోతున్నావు? భయంతో అంది సునీత. తల తిప్పి సునీత వైపు అదోలా చూసింది. నవ్వింది మృదువుగా. ఆ నవ్వు, ఆ చూపులు సుప్రియవి కావు. సునీత ఆ విషయం గమనించగలిగింది. అయినా ఏం మాట్లాడలేదు. ఏం సునీత, భయంగా ఉందా? సుప్రియ మాటలు పూర్తి కాకముందే ఫియట్ హెవీ ట్రాఫిక్లో ఎంటర్ అయింది. ఏం జరుగుతుందో వెనకున్న ట్యాక్సీలోని వ్యక్తులకు తెలియకముందే దబేల్మంటూ బ్యాక్ సైడ్ డోర్సు తెరుచుకున్నాయి. ట్యాక్సీలో ఉన్న వారికి ఏం జరిగిందో తెలియడం లేదు. డోర్స్ ఓపెన్ అయిన వెంటనే ఎవరో బలవంతాన నెట్టినట్లు నలుగురు రెండు వైపుల నుంచి రోడ్డు మీదకు దొర్లారు. అరుపులు, ఆక్రందనలు, కేకలు భీకరంగా మిన్నుముట్టాయక్కడ. సుప్రియ పెదవుల మీద క్రూరమైన దరహాసం గమనించింది సునీత. ఆ టైంలో సుప్రియ రెండు కళ్ళు గట్టిగా మూసుకునుంది. ట్రాఫిక్ ఆగిపోయింది. అప్పటికే ఆ నలుగురి శరీరాలు ఖండ ఖండాలుగా మారిపోయి రక్తపు మడుగులో దొర్లుతున్నాయి. కెవ్వున కేకపెట్టి అలాగే స్టీరింగ్ ముందు వాలిపోయింది సునీత. అప్పటికే తెలివి తప్పిపోయింది. ఐదు నిమిషాల తర్వాత కళ్ళు తెరిచింది సునీత. ఫియట్ తమ బంగ్లాకు చాలా దగ్గరలో వెళుతోంది. ఒక సందు వీధి వెంట. డ్రైవింగ్ ప్లేస్లో సుప్రియ ఉంది. ఆమె చేతులు మాత్రం స్టీరింగ్ మీద లేవు. మరో దఫా కేక పెట్టింది సునీత. కారు సునీత వాళ్ల బంగ్లాను సమీపించింది. డ్రైవింగ్ సీట్లో వెనక్కి వాలిపోయింది సుప్రియ. ఓ విధమైన మత్తు, ఏదో తెలియని నిద్ర ఆవహించడంతో వెనక్కి వాలిపోయింది. ఆమెని ఆవహించున్న కిన్నెర సుప్రియ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్లి బంగ్లాలోని కొబ్బరి చెట్టును ఆశ్రయించింది కీటకం రూపంలో. ఏ సునీ, సునీ, ఏంటే ఏమైంది? లే, నిద్రలేవే. సుప్రియ కేకలతో నిద్రలోంచి బయటపడింది సునీత. భయంగా చూసింది సుప్రియ వైపు. ఏంటి అలా చూస్తున్నావు? ఆహా, ఏం లేదు. కిందకు దిగారు ఇద్దరు. మోహన్ వస్తూనే జరిగిందంతా చెప్పాలని తన మనసులో అనుకుంది సునీత. ఏంటే అదోలా ఉన్నావు? ఆశ్చర్యంగా అడిగింది సుప్రియ. సుప్రియ, నిన్నో మాట అడుగుతాను, నిజం చెప్తావా? ప్రస్తుతం ఆ ఇద్దరు సునీత పర్సనల్ రూంలో ఉన్నారు. ఏంటే అడుగు, ఏ విషయం? ఇందాక ఏం జరిగిందో నీకు తెలీదా?
ఏం జరిగింది? నాకు తెలియడం ఏమిటి? ఆశ్చర్యంగా అంది. ధనపతి బాబు ఎవరో నీకు తెలుసా? వాడెవడు? నాకేం తెలుసు? నీకు తెలుసు అనుకున్నాను. ఇంతకీ జరిగిందేంటి? ఏం లేదు, ట్రాఫిక్లో ధనపతి బాబు మనుషులకు యాక్సిడెంట్ అయింది. అలాంటి గోల మనకెందుకు? చిరాగ్గా అంటూ ఆ గదిలోంచి వంటింటి వైపు వెళ్ళింది సుప్రియ. డాడీ, విజయేంద్రను పిలుస్తూ అతని గదివైపు కదిలింది సునీత. ఏం బేబీ, ఏమైంది? ఏం లేదు డాడీ, సుప్రియకు డెవిల్ పట్టేది వాస్తవమే. సునీత మాటలకు షాక్ తిన్నట్టుండిపోయాడు విజయేంద్ర. ఆ విషయం సునీతకు తెలిసే అవకాశం లేదు. అలాంటప్పుడు ఎలా కన్ఫర్మ్ కాగలిగింది? బేబీ, అలాంటి విషయాలు నీకెందుకు, వెళ్ళవతలకి సీరియస్గా చెప్పాడతను. మౌనంగా అవతలకు కదిలింది సునీత. మోహన్కు ఫోన్ చేయడానికి పూనుకుంది. ఏం జరిగింది? భూపతి కంఠంలో కంగారు తొంగి చూసింది. జరిగిందేమో చాలా దారుణం సార్. మన చిన్నబాబు ఫ్రెండ్స్ నలుగురు చాలా దారుణంగా చనిపోయారు. ఎలా జరిగిందో ఎవరూ చెప్పలేకపోతున్నారు. మీరోసారి స్టేషన్కి రండి, అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. వెంటనే బయలుదేరుస్తున్నాను కంగారుగా అంటూ ఫోను రెస్ట్ మీదుంచి లేచి నిల్చున్నాడు. అతనికంతా అయోమయంగా ఉంది. అరగంటలో యాక్సిడెంట్ జరిగిన చోటుకు సంబంధించిన పోలీస్ స్టేషన్కు చేరుకున్నాడు భూపతి బాబు. రండి సార్, కూర్చోండి. ఎలా జరిగింది ఇన్స్పెక్టర్? అంతా మిస్టరీగా ఉంది సార్. మంచి ట్రాఫిక్లో కారులోంచి తమంతట తామే రోడ్డు మీదకు దొర్లారు నలుగురు. కారణం తెలియడం లేదు. టాక్సీ డ్రైవర్ ఏమంటున్నాడు? వేగంగా వెళ్ళమని అన్నారట, అంతకు మించి తనకేమీ తెలియదని అంటున్నాడు. వాళ్ల పేరెంట్స్కు డెడ్ బాడీస్ని హ్యాండ్ ఓవర్ చేశారా? ఇంకా లేదు, సాయంకాలం అవుతుంది, ఫార్మాలిటీస్ పూర్తి కావాలి. Thank you inspector. స్టేషన్లోంచి బయటకు అడుగులు వేస్తూ ఆలోచించడం మొదలుపెట్టాడు. తన కొడుకు కూడా అలాగే చనిపోయాడు. అతని ఫ్రెండ్స్ కూడా అలాగే పోయారు. ఒక సమయం కిన్నెర ప్రేతాత్మ కిందులో ఏదైనా సంబంధం ఉందా? తనలో తానే ఆలోచిస్తున్న భూపతి కిన్నెర ప్రేతాత్మ విషయం గుర్తుకు రావడంతో వణికిపోయాడు. ఈ రహస్యం తెలుసుకోవడానికే రుద్రప్పను ఆశ్రయించాలి, మరో గత్యంతరం లేదు. వెంటనే ఫోన్ చేశాడు రాయుడికి. ఏం జరిగిందయ్యా, నా ప్రాణాలు తీస్తున్నావు? నీ ప్రాణాలు కాదు రాయుడు, మధ్యలో మనందరి ప్రాణాలు పోయేలా ఉన్నాయి. నువ్వు వెంటనే బయలుదేరి ఇక్కడికి వచ్చేయ్, వివరాలు చెప్తాను కంగారుగా చెప్పాడు భూపతి. అలాగే, ఫోన్ పెట్టే, నేను బయలుదేరుస్తున్నాను అంటూ రాయుడు ఫోన్ క్రెడిల్ చేశాడు. ఏం జరుగుంటుందా అని చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడతను. సార్, ఇది జరిగింది. నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. కానీ ఆ తర్వాత తనకేమీ తెలీదు అంటోంది సుప్రియ. రోడ్డు మీద సంఘటనను గురించి మోహన్తో చెప్పింది సునీత. మౌనంగా విన్నాడు మోహన్. ఆల్రైట్ సునీత, ఈ విషయం ఇంకెవరికి చెప్పుకో ప్లీజ్. అలాగే, కానీ సుప్రియ పొజిషన్ ఏంటో అర్థం కాక చాలా భయంగా ఉంది. నోనో, ఎవరూ కంగారు పడనవసరం లేదు. త్వరలోనే సుప్రియ హెల్త్ విషయం సెట్ అవుతుంది. బదరీ బ్రహ్మంకుల్ విషయంలో నాకు ఆ నమ్మకం ఉంది. హాయ్ సునీ, మీరిద్దరు ఇక్కడున్నారా? వెతుకుతున్నాను ఎక్కడెక్కడో. ఏం మోహన్, బయలుదేరదామా? అలాగే పద, బయలుదేరు. సునీ, మేము ఈ సాయంకాలమే ఎస్టేట్కి వెళుతున్నాం. అలాగే, జాగ్రత్త. నీకు ఉంది అలవాటు, కర్మ. అలా అనకే. సరేలే, బయలుదేరండి. సుప్రియ మోహన్లు కారులో సిటీ నుండి ఎస్టేట్కు బయలుదేరారు.
సిటీ దాటగానే కారు ముందు భాగంలో పైన వెళుతోన్న ఒక పక్షి కనిపించింది సుప్రియ కళ్లకు. మోహన్ పిలిచింది. ఏంటి సుప్రియ? అటు చూడు, మన ముందు ఏదో పక్షి వెళుతోంది. ఆశ్చర్యంగా చూస్తోంది సుప్రియ దానివైపే. మోహన్ ఆ వైపు చూశాడు. మామూలు పక్షిలా కాకుండా ఏదో ప్రత్యేకత ఆ పక్షిలో కనిపించింది అతనికి. సుప్రియ, ఈరోజు నువ్వు సునీత వాళ్ళ కారుని డ్రైవ్ చేసావా? నేనా? నేనెక్కడ డ్రైవ్ చేశాను? అదే డ్రైవ్ చేసింది. సిగరెట్ వెలిగించుకున్నాడు మోహన్. అదే సమయానికి సిటీ నుండి మరో కారులో భద్రాచలం వైపు శరవేగంగా ప్రయాణం చేస్తున్నారు భూపతి, సర్వారాయుడు, మరికొంతమంది వారి మనుషులు. ముందు మోహన్ సుప్రియలున్న కారు వెళుతోంది. వెనక భాగంలో భూపతి, రాయుడు ఉన్నారు మరో కారులో. ఆ రెండు వెహికల్స్ మధ్య దూరం సుమారు నాలుగు వందల గజాల దూరం ఉంటుంది. అప్పటికే పొద్దు గుంకిపోయింది. సంధ్య చీకట్లు దట్టంగా ఆక్రమిస్తున్నాయి ఆ పరిసరాల్ని. మన ఎదుట ఏదైనా టౌన్ ఎదురైతే కారాప్ మోహన్. ఏం కావాలి? ఏం అవసరం లేదు. ఎందుకో శరీరమంతా ఓ విధమైన పెయిన్గా ఉంది. అరగంట రెస్ట్ తీసుకుని తర్వాత బయలుదేరొచ్చు. అలాగే, మరో రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. అమావాస్య దగ్గరలో ఉంది. చీకటి దట్టంగా ఆక్రమిస్తోంది పరిసరాల్ని. నల్లటి మబ్బులు ఆకాశమంతా పరుచుకుంటున్నాయి. గాలి చాలా వేగంగా వీస్తోంది. ఏ క్షణంలోనైనా వర్షం కుంభవృష్టిలా కురిసే అవకాశం ఉంది. చిన్న గ్రామం అది. రోడ్డు సైడ్లో ఓ చెట్టు కింద ఆపాడు మోహన్. మూడు నిమిషాల తర్వాత భూపతి, రాయుడున్న వాహనాలు ఆ గ్రామం దాటి వేగంగా దూసుకుపోయాయి. ఓ విధంగా త్రుటిలో ప్రమాదం తప్పిపోయింది. మోహన్ సుప్రియలను భూపతి, రాయుడు చూడకపోవడమే ఓ విధంగా మంచిదైంది. అప్పుడు టైం రాత్రి ఎనిమిది గంటలైంది. తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో భద్రాచలం చేరుకున్నారు భూపతి మిగిలిన వారు. అప్పటికింకా మోహన్ సుప్రియలు ప్రయాణంలోనే ఉన్నారు. వారి వెంట కిన్నెర ప్రేతాత్మ తీతూ రూపంలో అనుసరిస్తూనే ఉంది. ఏం జరిగింది? ఎందుకింత హడావిడిగా బయలుదేరారు? ఆశ్చర్యంగా అడిగాడు రుద్రప్ప. రుద్రప్ప, అక్కడ పట్టణంలో చాలా విచిత్రంగా మా వాళ్ళు కొంతమంది చనిపోయారు. ఎలా చనిపోయింది తెలుసు, కానీ ఎందుకైంది అర్థం కావడం లేదు. అందరినీ చాప మీద కూర్చోబెట్టాడు రుద్రప్ప. రెండు నిమిషాల్లో వస్తాను. బాత్రూం వైపు వెళ్ళాడు. చల్లటి నీళ్లతో స్నానం చేశాడు. మొలకు ఎర్రటి తుండుగుడ్డను చుట్టుకుని యువతలకొచ్చాడు. నూనె దీపాన్ని వెలిగించి దాని ఎదుట కూర్చున్నాడు. తన సంచిలోంచి ఏవో కొన్ని వస్తువులు వెలుపలికి తీసి తన ముందుంచుకున్నాడు. నేల మీద నీళ్లు చిలకరించి ఎర్రటి కుంకుమతో మూడు గీతలు త్రికోణాకారంలో గీశాడు. ఆ త్రికోణం మధ్యలో నిమ్మకాయ నుంచి దాని మీద తన కుడి చేతి నుంచి కళ్ళు మూసుకుని మంత్రోచ్చారణ మొదలుపెట్టాడు. నిమ్మకాయ ఊర్ధ్వ భాగంలో పెద్ద చుక్క పెట్టాడు. అది నల్లగా ఉంది. చేతిలోంచి నల్లపిల్లి ఎడమకాలి ఎముక తీసుకుని సర్వదృశ్య వశీకరణాన్ని నియంత్రించడం మొదలుపెట్టాడు.
ఆ నల్లటి చుక్కలో రకరకాల దృశ్యాలు లీలగా గోచరమవుతున్నాయి. భూపతిబాబు, ఒక అమ్మాయి కారులో ఓ చోట దిగింది. మరో అమ్మాయిని కలుసుకుని కొట్టులోపలికి వెళ్లారు. ఏదో కావాలనుకున్న వస్తువులను కొని కారులో బయలుదేరారు. వాళ్లను గమనించిన నలుగురు యువకులు మరో కారులో వెంట బయలుదేరారు. మీరంతా ఏ ప్రేతాత్మకు భయపడుతున్నారో ఆ కోయపడుచు ప్రేతాత్మ అంత క్రితమే మీ వాళ్లను కొంతమందిని అడవిలో లారీతో సహా పొట్టన పెట్టుకుంది. ఇప్పుడు జరిగింది అదే. ఆ యువతులను వెన్నంటున్న ఆ ప్రేతాత్మ ఆ ఇద్దరిలో ఒక యువతిని ఆవహించింది. తన క్షుద్రశక్తులను ప్రేరేపించి తమంతట తామే ఆ నలుగురు చనిపోయేలా చేయగలిగింది. జరిగిన విషయం ఇది. మీరొచ్చే టైంలో ఆ ప్రేతాత్మ, ఆ యువతి, మరో యువకుడు దారిలోనే ఉన్నారు. ఆశ్చర్యం! ఇప్పుడే ఒక తోట ముందు కారాపాడ యువకుడు తీతూ రూపంలో ఉన్న ప్రేతాత్మ కొబ్బరి చెట్టులోకి వెళ్ళిపోయింది. అదేదో ఎస్టేటు భవంతిలా ఉంది. లోపలికి వెళుతున్నారిద్దరు. చెప్పడం ఆపి ఆ చోట్లోంచి పైకి లేచాడు రుద్రప్ప. భూపతి, రాయుడు నోట మాట రాని వారిలా నోరు తెరుచుకుని అలాగే విగ్రహాల్లా చూస్తూ ఉండిపోయారు. ఇలా అయితే మా గతేంటి రుద్రప్ప? ఆ ప్రేతాత్మ మా శత్రువు మీద పగబట్టి వారికి సాయం చేసింది. కారణం బోధపడ్డం లేదు. చూడండి భూపతి గారు, ఆ కోయికన్ని జీవితం బుగ్గిపాలు కావడానికి మూల కారకులు మీరు. నిజం తెలియక కామోద్రేకి అయి ఆ రంగారావు ఆమెను పాడు చేశాడు. కోయపడుచులకు సహజంగా జాలి, దయలతో పాటు కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. పగబట్టిన ఆ ప్రేతాత్మ ఎలా వ్యవహరిస్తుందో ఎవరూ ఊహించలేరు. రుద్రప్ప గారు, ఏదో ఒకటి చేయండి దయచేసి. తొందరపడకండి. రెండు రోజుల్లో అమావాస్య రాబోతోంది. ఆ రోజు నుంచి ప్రారంభిస్తాను. మీరు కాస్త జాగ్రత్తగా మసులుకోండి. మరో అరగంట తర్వాత భద్రాచలం టౌన్ చివర్లో ఉన్న అడుగుండే వైపు బయలుదేరారు అందరూ. ఉదయం ఆరు గంటలైంది. ఎస్టేట్ లోపల రంగారావు, బదరీబ్రహ్మ, మోహన్లు హాల్లో కాఫీ తాగుతున్నారు. అప్పటికింకా సుప్రియ నిద్ర లేవనే లేదు. అంకుల్, సిటీలో మరో సంఘటన చాలా విచిత్రంగా జరిగిపోయింది. ఏంటది? కుతూహలంగా అడిగాడు రంగారావు. సుప్రియ, సునీత షాపింగ్ నుంచి కారులో ఇంటికి బయలుదేరారట. భూపతికి సంబంధించిన మనుషులు నలుగురు వారి వెంట పడ్డారట టాక్సీలో. ఉన్నట్టుండి సుప్రియ ముఖ కవళికలు మాట మారిపోయిందట. కారును మెయిన్ రోడ్డు వైపు తీసుకెళ్లమని సునీతతో చెప్పిందట. ఈ దుండగులు వెళ్లారు. ట్రాఫిక్లో ఏమైంది తెలీదు. కానీ ఆ నలుగురు టాక్సీ డోర్స్ ఓపెన్ చేసుకుని వేగంగా దొర్లారట రోడ్డు మీదకి. అంతే, ఎనిమిది భాగాలయ్యాయి వారి శరీరాలు. భూపతికి పిచ్చెత్తిపోయిందట ఆ దెబ్బతో. మోహన్, మీరు సిటీకి బయలుదేరిన తర్వాత కలప లోడ్ చేసిన లారీ ఒకటి బయలుదేరింది అడ్డదారిలో. ఆ లారీ భూపతిది. కానీ మీకు తెలియకుండానే ఆ లారీతో పాటు అందులోని మనుషులు కూడా యాక్సిడెంట్ జరిగి సర్వనాశనం అయ్యారు. బద్రి అంకుల్, ఈ ఇన్సిడెంట్స్ అన్నీ ఎలా జరిగాయంటారు? చూడు మోహన్, సైన్స్కి యంత్రజ్ఞానానికి అంతుబట్టనివి కొన్ని విషయాలున్నాయి. వాటిని మనం మానవాతీత శక్తులుగా చెప్పుకోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఏదో ప్రమాదం మీకు జరగబోతుందనే విషయం ముందుగానే తెలుసుకోగలిగింది కిన్నెర ప్రేతాత్మ. అలా జరగడం ఇష్టం లేని ఆ ప్రేతాత్మ మీకు సాయం చేసింది. అంతే తప్ప ఇందులో గొప్ప విశేషం లేదు.
అంకుల్, అలాంటి పొజిషన్లో సుప్రియను హెరాస్ చేయడం ఎందుకు? నాకు అర్థం కాని విషయం అదే. ఆ మాటతో ఒక్క క్షణకాలం మౌనం వహించాడు బదరీ బ్రహ్మ. మోహన్, నేను ఇదివరకే చెప్పాను. అయినా నీకు అర్థమైనట్లు లేదు. కిన్నెర పగబట్టింది రంగారావుని సాధించడానికి. అందుకు ఆయుధంలా సుప్రియను ఎన్నుకుంది. అంతే, ఇందులో మరోలా ఆలోచించే అవకాశం లేదు. అంకుల్, పరిష్కారం లేదా? సుప్రియను ఎలా ఈ ప్రేతాత్మ బారి నుండి తప్పించడం? ఆందోళన ఉంది మోహన్ కంఠంలో. ఓర్పు వహించక తప్పదు మోహన్. రెండు రోజుల్లో అమావాస్య ఉంది. ఆ రోజు మహా శక్తివంతమైన ఒక పూజను చాలా రహస్యంగా చేయాలనుకుంటున్నాను. ఆ వివరాలేమీ అడక్కండి. అప్పుడొచ్చాడు దేవయ్య లోపలికి. అయ్యగారు, మీ మిత్రులు డాక్టర్ అమరేంద్ర గారు వచ్చారు. వారి వెంట ఎవరో మరో వ్యక్తి కూడా ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఎస్టేట్ వెలుపల ట్యాక్సీ వాడితో మాట్లాడుతున్నారు. మోహన్, వెళ్ళు, వెళ్ళి వాళ్ళని లోపల తీసుకురా. రంగారావు, ఒక విషయం, నా అంచనా నిజమైతే అమరేంద్ర వెంటొచ్చిన వ్యక్తి ఎవరైనా కానీ ఈ సమస్యకు చాలా తొందరగానే పరిష్కారం లభించొచ్చు. దీర్ఘంగా ఆలోచిస్తూ చెప్పాడు బదరీ బ్రహ్మ. ఏరా రంగా, ఎలా ఉన్నారు? ఏం బదరీ, ఏంటి విశేషాలు? ద్వారం దగ్గర నుంచే నవ్వుతూ అడిగాడు అమరేంద్ర. మీ అందరికీ ఇతన్ని ముందుగా పరిచయం చేయాలి. ఇతని పేరు భైరవరాం. నాకు చిరకాల మిత్రుడు. బదరీ బ్రహ్మలాగే ఇతను మంత్రతంత్రాల్లో ఎంతో ప్రావీణ్యత సాధించిన వ్యక్తి. ఈ గొడవంతా తెలియజేసి పిలుచుకుని వచ్చాను. తన పక్కనున్న వ్యక్తిని పరిచయం చేస్తూ మిగిలిన వారిని అందరినీ పరిచయం చేశాడు అమరేంద్ర. అమరేంద్ర, నువ్వు వెళ్ళిన తర్వాత కిన్నెర ప్రేతాత్మ చేతుల్లో నేను దెబ్బతిన్నాను. చాలా శక్తివంతంగా రూపొందింది కిన్నెర. అందరూ హాల్లో కూర్చున్నారు. దేవయ్య, నా గది పక్కనున్న రెండు గదుల్ని వారికివ్వు. నాయర్తో చెప్పి ముందు కాఫీలు పంపించమను, టిఫిన్ ఏర్పాట్లు చేయమని చెప్పు, రంగారావు చెప్పాడు. భైరవరాం నార్త్ ఇండియన్. చాలా సంవత్సరాల పాటు బర్మాలో ఉండిపోయాడు. అరకౌన్ అరణ్యాల్లో ఎందరినో కలుసుకోగలిగాడు. రకరకాల విద్యల్ని అభ్యసించాడు. బ్రహ్మచారిగా మిగిలిపోయి స్వదేశం చేరుకోగలిగాడు. ఇతరులకు మంచి చేయాలన్నదే భైరవరాం ధ్యేయం. కాఫీలు తాగారు. అంకుల్, దేవయ్య నాతో ఒక విషయం చెప్పాడు. నేనొకసారి ఎస్టేట్ లోపలికి వెళ్ళి రావాలి. విషయం ఏంటి మోహన్? దెబ్బతిన్న పాము లాంటి వాడు ఆ భూపతి. మనకీనాడు ఈ దుస్థితి ఏర్పడ్డానికి నాంది అతనే. ఈ రోజు ఉదయం కొంతమందితో కలిసి దళారుల కోసం తిరగడం మన దేవయ్య చూశాడట. ఎందుకైనా మంచిది, ఎస్టేట్ లోపలికి వెళ్ళి రావడం మంచిదని నా అభిప్రాయం. అలాగే వెళ్ళిరా, దేవయ్యను వెంట తీసుకెళ్ళు. రంగారావు మాటలు పూర్తి కాకముందే మెట్ల మీద ప్రత్యక్షమైంది సుప్రియ. పాలతో శుభ్రం చేయబడిన మంచి ముత్యంలా ఉంది ఆ క్షణంలో సుప్రియ. హాయ్ అంకుల్, ఎప్పుడొచ్చారు? గెంతుతూ అమరేంద్రను సమీపిస్తూ అడిగింది. ఇంతకు మునిపే baby, how are you? Suni ఎలా ఉంది? నిన్నంతా దాని దగ్గరే ఉన్నాను, రాత్రే వచ్చింది. What about your health?
నా హెల్త్కేమొచ్చింది అంకుల్, గుండ్రాయిలా ఉంటే? నవ్వుతూ అతని పక్కనే కూర్చుంది సుప్రియ. యాభై ఐదు సంవత్సరాల వయసులో లావుగా చాలా పొట్టిగా ఉన్నాడు భైరవరాం. మెడలో రకరకాల రుద్రాక్ష దండలు, నుదుటి మీద త్రిశూలం బొట్టు, ముంజేతులకు కడియాలు, మెలితిరిగిన మీసాలతో పెరిగిన గెడ్డం, జడలు కట్టిన వెంట్రుకలతో ఉన్న అతన్ని ఆశ్చర్యంగా చూసింది సుప్రియ. ఎవరంకుల్? నా ఫ్రెండ్ బేబీ, బర్మా నుంచి వచ్చాడు. ఈ ప్రాంతం చూడాలంటే తీసుకునొచ్చాను. ఇంతలో నాయర్ అందర్నీ టిఫిన్కు పిలిచాడు. డైనింగ్ టేబుల్ ముందుకు నడిచారు అందరూ. ఎవరికీ అర్థం కాని కొన్ని విషయాలు భైరవరాం, బదరీ బ్రహ్మలు చాలా నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారు. ఆ క్షణంలో అక్కడున్న వారెవరికీ తెలీదు మరో మహామాంత్రికుడు చాలా శక్తివంతమైన పూజను ఆరంభించబోతున్నాడనే విషయం.